నమస్కారం, Deerghaayushకి స్వాగతం. ఇప్పటి వరకు మనం వివిధ రకాల వనమూలికలను అదేవిధంగా ఆయుర్వేద మొక్కలను ఉపయోగించి సేంద్రియ ద్రావణాల తయారీ, వాటి వినియోగాన్ని చేశాం. ఈరోజు మనం పంచపత్ర కషాయం, పేరులోనే ఉంది, 5 రకాల ఆకులను ఉపయోగించి తయారు చేసుకునేటటువంటి సేంద్రియ ద్రావణం. దీనిలో మనం ఉపయోగించేటటువంటి ఆకులు పిచ్చి తులసి, కానుగ, వేప, కొత్తిమీర, సీతాఫలం. ఈ 5 రకాల ఆకులను ఉపయోగించి తయారు చేసే పంచపత్ర కషాయం ఇది. దీనిలో మనము సీతాఫలం ఆకులు 2 కేజీలు ఉపయోగిస్తాం. ఇది ఏ పశువులు తినవు. అదేవిధంగా దీంట్లో ఉండే అనోనైన్, స్క్వామోనైన్ అనేటటువంటివి చేదు గుణాన్ని కలిగి ఉంటాయి. తరువాత మనం ఉపయోగించేటటువంటి వేప, దీనిలో అజాడిరెక్టిన్ అనే పదార్థం ఉంది. అది కీటక వికర్షక చర్యలను ప్రదర్శిస్తుంది. తర్వాత ఉపయోగించేటటువంటి కానుగ, దీంట్లో కరంజిన్ అనేటటువంటి పదార్థం ఉంది. కానుగ కూడా కీటకాలను వికర్షించేటటువంటి బలమైన గుణాలను కలిగి ఉంది. దీన్ని ఆయుర్వేదంలో అదేవిధంగా వ్యవసాయంలో విరివిగా ఉపయోగిస్తారు. పిచ్చి తులసి మీరు గమనించినట్టయితే ఇది మంచి సువాసనను కలిగి ఉండి ఎప్పుడు పచ్చగా పొలం చుట్టుపక్కన అదేవిధంగా రోడ్డుకి ఇరువైపులా పెరిగేటటువంటి మొక్క. దీనిలో ఉండేటటువంటి ఈ వాసన అనేది కీటకాలను బలంగా వికర్షించేటటువంటి గుణాలకు కారణభూతమవుతుంది. అదేవిధంగా కొత్తిమీర, దీన్ని కేవలం 250 గ్రాములు మాత్రమే మనం ఉపయోగిస్తాం. ఈ మిగతా ఆకులన్నీ 2-2 కిలోలను మనం సేకరిస్తాం. ఈ 5 రకాల ఆకులను కలిపి తయారు చేసినటువంటి ఈ పంచపత్ర కషాయం అనేది పెరటి తోటల్లో అదేవిధంగా పంట పొలాల లోపల అన్ని రకాల కీటకాలపై ప్రభావశాలిగా పనిచేస్తుంది. ఇప్పుడు దీని యొక్క తయారీ మరియు వినియోగాన్ని మనం చూద్దాం.
ఇప్పుడు మనం పంచపత్ర కషాయం తయారీ విధానం చూద్దాం. దీనికి కావాల్సిన పదార్థాలు: 2 కేజీల కానుగాకు, 2 కేజీల వేపాకు, 2 కేజీల పిచ్చి తులసి ఆకు, 2 కేజీల సీతాఫలాకు, అర కేజీ కొత్తిమీర, 10 లీటర్ల నీరు. సేకరించుకున్న ఆకుల్ని ఈ విధంగా రుబ్బి ముద్దగా చేసుకోవాలి.
ఇప్పుడు మనం 10 లీటర్ల నీళ్ళల్లో రుబ్బుకున్నటువంటి ఆకులు వేసుకొని రసం దిగేంతసేపు మరిగించాలి. ఇప్పుడు మనం 10 లీటర్ల నీళ్ళల్లో రుబ్బుకున్నటువంటి ఆకులు వేసుకొని రసం దిగేంతసేపు మరిగించాలి. కాచి చల్లార్చిన ఈ కషాయాన్ని ఈ విధంగా వడపోసి సేకరించాలి. దీన్ని వివిధ పంటలపై పిచికారీ చేయవచ్చు. వడబోసి సేకరించిన ఈ పంచపత్ర కషాయాన్ని 1 లీటర్ కషాయాన్ని 10 లీటర్ల నీళ్ళలో కలిపి వివిధ పంటలపై పిచికారీ చేయవచ్చు. ఈ పంచపత్ర కషాయం పంటల్లో వచ్చే వివిధ రకాల పురుగుల్ని సమర్థవంతంగా నివారిస్తుంది.